Hi అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. పొయ్యి వెలిగించకుండా రోలు కానీ మిక్సీ కానీ ఎటువంటివి వాడకుండా నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో రుచిగా ఉండే ఈ పచ్చడి చేయటం కోసం పెద్ద సైజులో ఉన్న పచ్చి మామిడికాయని తీసుకోండి. దీనిపైన తొక్కుని తీసేసుకోండి. ఇలా పూర్తిగా తొక్కుని తీసేసుకుని పెద్ద హోల్స్ ఉన్న గ్రేటర్తో తురిమి తీసుకోండి. పెద్ద హోల్స్ ఉన్న గ్రేటర్తో తురుముకుంటే మామిడి తురుము మరీ సన్నగా లేకుండా బాగుంటుంది. ఇలా కాయపాలన తురుముకోవటం కష్టంగా ఉంటే కనుక ఈ కాయను పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకుని తురుముకోవచ్చు. ఇలా మామిడి తురుము మొత్తం తురిమేసుకుని మీడియం సైజు ఉల్లిపాయను పైన తొక్కు తీసేసుకుని చివరలా కట్ చేసేసి నీళ్ళల్లో శుభ్రంగా కడిగి తీసుకోండి. దీన్ని కూడా తురుముకోండి. మీకు చిన్న చిన్న ముక్కలుగా కావాలన్నా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇలా తురిమేసుకుని ఈ తురుమును కొంచెం పెద్దగా ఉన్న గిన్నెలోకి వేసుకోండి. కలుపుకోవటానికి బాగుంటుంది. మనం తినే కారాన్ని బట్టి స్పైసెస్ అనేవి వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, రెండు స్పూన్ల బెల్లం తరుగు వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలి. స్పూన్ కానీ గరిటె కానీ వాడకుండా ఇలా చేత్తో కలుపుకోండి. చేత్తో కలుపుకుంటే దీనిలోని పులుపు, కారం, బెల్లం తీపి బాగా కలిసిపోయి రుచిగా ఉంటుంది. బెల్లం నచ్చకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు, కానీ బెల్లం వేసుకుంటేనే పులుపు కారం బ్యాలెన్స్ చేస్తుంది. అన్నం వేడిగా ఉన్నా చల్లగా ఉన్నా సరే కాస్త పచ్చడి వేసుకుని తింటే చాలు, చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక దీనిలోకి ఒక స్పూన్ నెయ్యి కానీ పల్లి నూనె కానీ వేసుకోవచ్చు. స్టవ్ వెలిగించకుండా రోలు కానీ మిక్సీ కానీ ఎటువంటివి వాడకుండా రెండు మూడు నిమిషాల్లోనే రుచిగా పచ్చడిని చేసేసుకోవచ్చు. అస్సలు శ్రమ పడకుండా నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఈ మామిడికాయ పచ్చడి నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.